Team India veteran pacer Mohammed Shami నుంచి తనకు భరణం పెంచాలని అతని మాజీ భార్య హసీన్ జహాన్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. నెల నెలా తనకు భరణం, కుమార్తె సంరక్షణ కోసం అతడు చెల్లిస్తున్న 4 లక్షలు సరిపోవడం లేదని ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. హసీన్ జహాన్ పిటిషన్పై సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు మహమ్మద్ షమీ, బెంగాల్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. కోల్కతా హైకోర్టు తీర్పు మేరకు నెలకు తనకు 1.5 లక్షలు, కుమార్తె సంరక్షణ కోసం షమీ 2.5 లక్షలు చెల్లిస్తున్నానని తెలిపింది. అయితే ఈ మొత్తం తమకు సరిపోవడం లేదని హసీన్ జహాన్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. హసీన్ జహాన్ పిటిషన్పై విచారణ చేపట్టిన భారత సర్వోన్నత న్యాయస్థానం దీనిపై 4 వారాల్లో స్పందించాలని మహమ్మద్ షమీ, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ గడువు ముగిసిన తర్వాత కేసు విచారణకు రానుంది. కాగా మొహమ్మద్ షమీ, హసీన్ జహాన్ 2014లో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వీరికి 2015లో ఐరా జన్మించింది. అయితే ఆ తర్వాత మనస్పర్ధలు రావడంతో వీరిద్దరూ వేర్వేరుగా ఉంటున్నారు. ఇక 2018 సంవత్సరంలో జహాన్ షమీపై గృహహింస కేసు పెట్టారు. 2023లో జిల్లా సెషన్స్ కోర్టు భరణం కింద షమీ హసీన్కు నెలకు 50,000, ఐరాకు 80,000 ఇవ్వాలని ఆదేశించింది. ఈ తీర్పును హసీన్ కోల్కతా హైకోర్టులో సవాల్ చేశారు. దీంతో ఆ మొత్తాన్ని కోల్కతా హైకోర్టు 4 లక్షలకు పెంచింది. తాజాగా ఆ డబ్బులు సరిపోవడం లేదని హసీన్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. గతంలో తన గర్ల్ ఫ్రెండ్స్కు లక్షలు ఇస్తున్న షమీ తన కూతురికి మాత్రం డబ్బులు చెల్లించేందుకు ఇష్టపడడం లేదంటూ ఆమె ఘాటు వ్యాఖ్యలు చేసింది. ప్రస్తుతం టీమిండియాలో చోటు కోల్పోయిన షమీ దేశవాళీ క్రికెట్ మాత్రమే ఆడుతున్నాడు. దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణించిన అతనికి టీమిండియాలో అవకాశం దక్కడం లేదు.